హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహిళలు వ్యాపారంలో రాణించాలని చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కొంతమంది ఏమైతే కొంతమందికి పాపం ఫండ్స్ లేక వాళ్ళ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు కూడా ఏంటంటే కనుమరుగైపోయి వెనకబడిపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ ఇది మహిళలకండి. మీ ఇంట్లో చెల్లి కానీ, మీ మిసెస్ కానీ, మీ మదర్ కానీ ఎవరైనా సరే ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలనుకున్నప్పుడు వాళ్ళకి ఫండ్స్ కావాలంటే, వాళ్ళకి రుణాలు కావాలంటే ఈ పథకాలు వంద శాతం ఉపయోగపడతాయి. సో ఈ వీడియోని పూర్తిగా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతేకాకుండా మనం ఆల్రెడీ రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మీరు పార్ట్ టైం కూడా ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఈ యొక్క యాప్ ఉపయోగపడుతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి రెఫర్ కాన్సెప్ట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా యాప్లో ఉంటాయి. మన సర్వీస్ ఏంటి, మనకి ఎలా డబ్బులు సంపాదించుకోవాలి, ఎంత డబ్బులు వస్తాయి, డీటెయిల్స్ అన్నీ కూడా మనకి యాప్లో ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్తే మహిళల కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి స్కీములు అంటే పథకాలు, ఎస్పెషల్లీ వాళ్ళ యొక్క సాధికారత కోసం ప్రవేశపెట్టిన పథకాలు, అలాగే ఏదైనా వ్యాపారానికి మీరు లోన్లు తీసుకోవాలనుకున్నప్పుడు, ఎస్పెషల్లీ మహిళలు లోన్లు తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి పథకాలు ఉన్నాయి, లోన్లు ఏ విధంగా వస్తాయి, అమౌంట్ ఎంతెంత వస్తుంది, ఇవన్నీ విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మహిళల కోసం సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మొట్టమొదటి పథకం ఏంటంటే అన్నపూర్ణ పథకం. ఈ అన్నపూర్ణ పథకం కింద మహిళలకు ఎవరైనా సరే వ్యాపారం స్టార్ట్ చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకునే వారి కోసం గవర్నమెంట్ ఏం చేస్తుందంటే యాభై వేల వరకు రుణం మంజూరు చేస్తుంది. బ్యాంకుల ద్వారా యాభై వేల వరకు రుణం మంజూరు చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ యాభై వేలు పొందడానికి పూచీకత్తు కింద ఏదైనా ఆస్తి కానీ మీరు డాక్యుమెంట్లు అక్కడ సమర్పించాల్సి ఉంటుంది. ఈ యాభై వేల రూపాయలకు సంబంధించి మీరు ముప్పై ఆరు నెలల పాటు మీరు బ్యాంకులో ఈఎంఐల పద్ధతి ద్వారా కట్టాల్సి ఉంటుంది. సరే, మీలో ఎవరైనా సరే వ్యాపారాన్ని యాభై వేల బడ్జెట్ కింద గిన మీరు గిన డబ్బులు తీసుకొని స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ పథకం మీకు ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ముద్రా యోజన పథకం. ఇది వచ్చేసి మీకు చాలామంది మగవాళ్ళు కూడా ఈ యొక్క పథకాన్ని వా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు కూడా బిజినెస్ స్టార్ట్ చేసి చేసి దాంతో కూడా చాలామందికి సక్సెస్ అయ్యి చాలామందికి ఉద్యోగాలు ఇచ్చి కూడా మగవారు కూడా ఈ లోన్ని యూజ్ చేసుకుంటున్నారు. అది పక్కన పెడితే ఎస్పెషల్లీ మనం ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ఆడవాళ్ళకి ముద్రా యోజన కింద గవర్నమెంటు పది లక్షల వరకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పది లక్షల రూపాయలు మీరు ఎటువంటి పూచీకత్తు లేకుండా మీరు కరెక్ట్గా మీ యొక్క ప్రాజెక్ట్, మీ యొక్క బిజినెస్ సంబంధించిన రిపోర్ట్ కింద మీరు పర్ఫెక్ట్గా సమర్పించగలిగితే మాత్రం మీకు గవర్నమెంట్ ఎటువంటి పూచీకత్తు లేకుండా పది లక్షల వరకు మీకు బ్యాంకుల ద్వారా రుణం మంజూరు చేస్తుంది. సో మీరు ఎంత ప్రా ప్రాజెక్ట్ని ఎంత క్లియర్గా చేసి అది అది ఇంప్లిమెంట్ చేసి మీరు బిజినెస్లో సక్సెస్ రాణించాలని మీరు ఎలా రాణిస్తున్నామో మీరు క్లియర్గా బ్యాంక్ అధికారికి చెప్పగలిగితే మాత్రం ఎటువంటి పూచీకత్తు లేకుండా ఈ ముద్రా యోజన ద్వారా మహిళలకు పది లక్షల వరకు రుణాన్ని ఇచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి స్టాండప్ ఇండియా. ఈ స్టాండప్ ఇండియా పథకం అనేది మహిళలకు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మహిళలకు ఉద్దేశించినటువంటి పథకం అండి. ఇది బ్యాంకుల ద్వారా వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం రుణాలు మంజూరు చేసేటువంటి స్కీమ్ అండి. ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీ మహిళలు మీరు వ్యవసాయ సంబంధించిన వాణిజ్య కామ అవసరాలకు సంబంధించినటువంటి ఏదైనా సెక్టార్లలో గిన మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ మీకు ఇది పది లక్షల వరకు మీకు ఇది రుణాన్ని పది లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు మీకు రుణాన్ని మంజూరు చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. కాకపోతే సింగిల్గా ఉన్నటువంటి మహిళలు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. కనీసం ఒకరి నుంచి పది మంది గ్రూప్ ఉంటుంది. గ్రూపులుగా చేసి అందులో ఉన్న వాళ్ళందరి తరపున ఏం చేస్తుందంటే గవర్నమెంటు ఒక పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణం ఇస్తుంది. ఆ రుణానికి సంబంధించిన మెయిన్ ఆ గ్రూపులో తీసుకునే వాళ్ళ గ్రూప్లో మెయిన్ ఎస్సీ ఎస్టీ మహిళలు యాభై ఒక్క శాతం మంది ఉండాలని చెప్పి కూడా గవర్నమెంటు ఈ యొక్క రూల్స్ని పెట్టడం జరిగింది. సరే, ఎవరైనా సరే మీ చుట్టుపక్కల కానీ మీరైనా కానీ ఎస్సీ ఎస్టీ సోదరులు సో సోదరీమణులు ఎవరైనా ఉంటే గిన ఈ యొక్క స్టాండప్ ఇండియాకి సంబంధించినటువంటి పథకం ద్వారా మీరు లోన్లు తీసుకొని బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మహిళా శక్తి యోజన పథకం. ఈ పథకం ద్వారా మహిళలకు రెండు లక్షల లోపు ఎవరైతే మీకు లోన్లు కావాల్సి ఉంటాయో వారికి బ్యాంకుల ద్వారా మంజూరు చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మహిళలు కొన్ని బిజినెస్ల్లో రాణించడం కోసం రెండు లక్షల బడ్జెట్ మీద ఉంటే కినా ఈ మహిళా శక్తి యోజన పథకం ద్వారా zero point zero five percent తక్కువ వడ్డీ రేటుతో మీకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. కాకపోతే మీరు ఎంటర్ప్రెన్యూర్గా ఈడీపీలో మీరు మీ యొక్క బిజినెస్ని మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. చాలా తక్కువ వడ్డీ, అంతేకాకుండా మీకు తొందరలో కూడా ఎటువంటి పూచీకత్తు లేకుండా తొందరలో కూడా మీకు ఏమవుతుందంటే రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. మీరు ఇమీడియట్గా బిజినెస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ మహిళా శక్తి యోజన ద్వారా మీకు మరిన్ని డీటెయిల్ తెలుసుకోవాలనుకుంటే కింద మీకు బ్యాంకర్ దగ్గరికి వెళ్ళి మీరు లోన్ పర్పస్ సంబంధించిన మీ యొక్క బిజినెస్ ఐడియాని అక్కడ మీరు ప్రాజెక్ట్ రూపంలో చెప్పి మీరు ఈ యొక్క మహిళా శక్తి యోజన స్కీమ్ ఉంది కదా, మాకు లోన్ దీని మీద ఇవ్వండి, మాకు రెండు లక్షల వరకు కావాలని అడిగితే మిగతా డీటెయిల్స్ అని కూడా ఆ బ్యాంక్ అధికారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి సెంట్ కళ్యాణి పథకం. ఈ పథకం ఏంటంటే స్టాండప్ ఇండియా పథకం కింద సెంట్రల్ బ్యాంకు వారు ఈ పథకాన్ని ఎస్పెషల్లీ మహిళలకు మహిళలను బిజినెస్ రంగంలో వాళ్ళకి కొంచెం ఊతం అందించడం కోసం అని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఎంఎస్ఎంఈ చట్టం ద్వారా ఈ యొక్క మనకు ఎవరైతే ఆల్రెడీ ఎంఎస్ఎంఈ కంపెనీలు రన్ చేసే వాళ్ళ యొక్క కంపెనీలకు డెవలప్మెంట్ కోసము, లేదంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళ కోసము ఈ యొక్క రుణ ఈ యొక్క స్కీమ్ కింద రుణాలను మంజూరు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మీరు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఈ రుణాలని, అదే స్టాండ్ అప్ ఇండియా సంబంధించినటువంటి పథకంలో భాగంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకంలో లోన్లు తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఈ బ్యాంక్ సంబంధించిన విషయాల్ని, ఈ స్కీమ్ సంబంధించిన విషయాల్ని చెప్పి అక్కడ మీరు మీకు కావాల్సిన అమౌంట్ని ఏదైతే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారో అమౌంట్ని తీసుకొని మీ యొక్క బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. ఆల్రెడీ మీరు బిజినెస్ చేస్తూ ఉంటే దాన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేయొచ్చు. లేదు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే మీరు దాని మీద అవగాహన పెంచుకొని కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో ఈ పథకానికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఏంటంటే ఆన్లైన్లో కావాల్సిన సమాచారం ఉంటుంది. మీరు ఎంచుకునే పథకానికి సంబంధించింది మొత్తం కూడా మరి క్షుణ్ణంగా అంటే మీరు డీటెయిల్గా తెలుసుకొని దాని ప్రాజెక్ట్ రిపోర్ట్, మీ యొక్క బిజినెస్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రాసుకొని అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు నేనేం జస్ట్ మీకు ఏంటంటే ఏమేమి పథకాలు ఉన్నాయని వాటి పేర్లు జస్ట్ మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగిని స్కీమ్. ఈ స్కీమ్లో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవరైతే వాళ్ళ యొక్క తలసరి ఆదాయం అంటే వార్షిక ఆదాయం నలభై వేల కంటే తక్కువ ఉంటే గిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ఉద్యోగ స్కీమ్ కింద లక్ష రూపాయల లోపు రుణాన్ని మంజూరు చేయడం జరుగుతుంది. ఎవరైనా కుటీర పరిశ్రమని కానీ ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించి దాన్ని డెవలప్ చేయాలనుకుంటే మాత్రం ఈ యొక్క లోన్ల ద్వారా వచ్చిన అమౌంట్ని తీసుకొని వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. సో ఇలా మీరు ఈ యొక్క మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఈ ఆరుకు సంబంధించినటువంటి మీకు స్కీములు అనేటివి ఎస్పెషల్లీ మహిళలకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో మీకు ఏ లోన్స్ లోన్ అయితే సూటబుల్ అవుతుందో ఆ లోన్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని మీరు ఏ లోన్కి ఏ స్కీమ్కి అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా తెలుసుకొని పూర్తిగా, అలాగే మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ని క్లియర్గా తీసుకొని మీరు బ్యాంకర్ని సంప్రదిస్తే వాళ్ళు మీకు ఎంత లోన్ వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి ప్రాసెస్ అంతా, ఇంట్రెస్ట్ ఎంత, దానికి సంబంధించిన కూడా క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఎవరైనా సరే మహిళలు ఈ యొక్క స్కీముల గురించి తెలుసుకొని మీకు లోన్ కావాలనుకుంటే ఫర్దర్గా ఈ ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు బ్యాంకుని సంప్రదించుకోగలిగితే మీకు లోన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం, బిజినెస్ వీడియోస్ కోసం, రియల్ ఎస్టేట్ వీడియోస్ కోసం, సినిమా వీడియోస్ కోసం మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూడు రంగాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తా తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పటివరకు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.